సర్కారుకు దండిగా సొమ్ము సమకూర్చి పెట్టే కార్యాలయాలవి. కోట్లాది రూపాయల రెవెన్యూ వచ్చేది అక్కడి నుంచే. బంగారు బాతుగుడ్డు లాంటి కార్యాలయాలు నిలువ నీడలేక పరాయి పంచిన కాలం వెల్లదీస్తున్నాయి. టైంకి అద్దె కూడా కట్టలేకపోతున్నాయి. దీంతో రెంట్ ప్లీజ్ అంటూ అధికారుల చుట్టూ తిరుగుతున్నారు భవన యజమానులు. ముందు బకాయిలు ఇచ్చేసి అద్దె పెంచండి, లేదంటే ఖాళీ చేయండి అంటున్నారు. ఇంతకీ ఏంటా కార్యాలయాలు? అద్దె కట్టలేనంత కష్టమేం వచ్చింది సర్కార్కు?
వైజాగ్ మామూలుగా లేదు. కొన్నాళ్లుగా సాగర నగరి స్పీడు శరవేగంగా అభివృద్ధి చెందుతోన్న విశాఖలో పర్యాటకం, పారిశ్రామికీకరణ అదే రేంజ్లో పరిగెడుతోంది. భూముల రేట్లు విపరీతంగా పెరిగాయి. రియల్ ఎస్టేట్ బూమ్ కూడా తగ్గేదే లేదన్నట్లుంది. ఆ మధ్యకాలంలో కాస్త స్లో అయినా మళ్లీ స్పీడ్ పుంజుకుంటోంది. భూములు, ఆస్తుల క్రయ విక్రయాలతో ప్రభుత్వానికి భారీగా ఆదాయం సమకూరుతోంది. ఈ నెలలోనే ఇప్పటిదాకా దాదాపు 20 కోట్ల రూపాయలకు పైగా రిజిస్ట్రేషన్లతో సర్కారు ఖజానాకు ఆదాయం సమకూరింది. ఆస్తుల క్రయ విక్రయాలకు కీలకంగా మారిన సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకు విశాఖలో శాశ్వత వసతి కొరత తీవ్రంగా వేధిస్తోంది. విశాఖ జిల్లాలో 9 సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలున్నాయి. వాటిలో గాజువాక, భీమునిపట్నం ఆఫీసులు మాత్రమే ప్రభుత్వ స్థలంలో నిర్మించిన సొంత భవనాల్లో కార్యకలాపాలు కొనసాగిస్తున్నాయి. మిగిలిన 7 సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు ఆనందపురం, ద్వారకానగర్, గోపాలపట్నం, మధురవాడ, పెందుర్తి, పెదగంట్యాడ, సూపర్ బజార్ కార్యాలయాల్ని అద్దె భవనాల్లోనే నెట్టుకొస్తున్నారు. జిల్లా రిజిస్ట్రార్ కార్యాలయాన్ని కూడా సిరిపురంలోని Visakha metro region development authority VMRDA ఉద్యోగ భవన్లో అద్దెకు తీసుకుని నిర్వహిస్తున్నారు. అయితే ఈ భవనాల అద్దెల కోసం ప్రభుత్వం బడ్జెట్ విడుదల చేయకపోవడంతో బకాయిలు పెరిగిపోతున్నాయి. ప్రభుత్వం నుంచి నిధులు రాక అధికారులు సకాలంలో అద్దె చెల్లించలేకపోతున్నారు. దీంతో భవనాలు అద్దెకిచ్చిన యజమానులకు అవస్థలు పడక తప్పడం లేదు.
పెందుర్తి ఆయన కొద్దిగా పాపం ఇబ్బంది పడుతున్నాడు. ఆయన బ్యాంక్ లోన్ తీసుకున్న బిల్డింగ్ కట్టాడు. ఆయన లోన్ నేను ఫస్ట్ మొట్టమొదటి పెందుర్తి సబ్ రిజిస్టర్ నేను, ఆ ఆఫీస్ నాతోనే స్టార్ట్ అయ్యింది. ఆయన ఇబ్బంది అయితే పడుతున్నారు, అది వాస్తవం.
ద్వారకానగర్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి 25,000, మధురవాడ కార్యాలయానికి నెలకు 24,000, పెందుర్తి ఆఫీస్కి 48,000, గోపాలపట్నం కార్యాలయానికి 57,000, పెదగంట్యాడకి 41,000, సూపర్ బజార్ కార్యాలయానికి ఏకంగా 1,25,000, జిల్లా రిజిస్ట్రార్ కార్యాలయానికి 77,000 రూపాయల అద్దెలు చెల్లిస్తున్నారు. అయితే కొన్ని కార్యాలయాలకు 2023 మే నెల నుంచి అద్దె చెల్లించడమే లేదు. మరికొన్నింటికి 2023 జూలై నుంచి రెంట్ పేమెంట్స్ ఆగిపోయాయి. జిల్లా వ్యాప్తంగా ఇలా 2025 ఫిబ్రవరి నాటికి 84 లక్షల అద్దె బకాయిలున్నాయి. అయితే ఇప్పటికే దీనిపై ఉన్నతాధికారులు ఆరా తీశారని, త్వరలోనే సమస్య తీరిపోతుందని అంటున్నారు అధికారులు.
డిఆర్ గారిని, డిఐజీ గారిని కలవడం జరిగింది. ఈ 2-3 రోజుల్లోని బడ్జెట్ అయిపోయిన తర్వాత, సమస్యలు అయిపోయిన తర్వాత బడ్జెట్ ఏదో రిలీజ్ చేస్తా అన్నారు.
వన్స్ బడ్జెట్ రాగానే ఆయనకి ఏదైతే బకాయిలు ఉన్నాయో అది పూర్తిగా మేము ఆయనకి చెల్లిస్తాము.
నెలల తరబడి అద్దె బకాయిలతో భవనాల యజమానులు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల చుట్టూ కాళ్లెరిగేలా తిరుగుతున్నారు. కొన్ని చోట్ల ఏళ్లు గడుస్తున్నా అద్దె పెంచకపోవడంతో భవనాలు ఖాళీ చేస్తే వేరే వాళ్ళకిచ్చుకుంటామనే పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి. వేరే చోటికి మారిపోవాలని అనుకున్నా ప్రభుత్వ కార్యాలయాలకు కొత్తగా ఎవరూ అద్దెకు భవనాలు ఇవ్వడానికి ముందుకొచ్చే సాహసం చేయడం లేదని అంటున్నారు. ఇక ఈ అద్దె బాధలు పడలేక పెందుర్తి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి అద్దెకిచ్చిన ఇంటి యజమాని అధికారులకు, ప్రభుత్వానికి ఒక లేఖ రాశారు. శానాపతి రామలక్ష్మి అనే మహిళ తన భవనంలో కొంత భాగాన్ని సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ కోసం 2007లో అద్దెకిచ్చారు. 2016లో ఒకసారి అద్దె పెంచారు. మళ్లీ 9 ఏళ్లుగా అద్దె పెంచే ఆలోచనే చేయలేదు అధికారులు. దీనిపై ఆమె సబ్ రిజిస్ట్రార్తో పాటు ప్రభుత్వ పెద్దలకు లేఖ రాశారు. 2016 నుంచి ఇప్పటిదాకా 8 సార్లు ఆస్తి పన్ను పెంచారని, సర్కార్ ఆఫీసు అద్దె మాత్రం పెంచడం లేదని ఆరోపిస్తున్నారామె. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు 2014లో రావాల్సిన బకాయి కూడా ఇంకా రాలేదని, నామమాత్రపు ధరకు అద్దెకిస్తే లక్షలకు లక్షలు బకాయిలు పెట్టడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నిస్తున్నారు.
అద్దె నెల నెల ఇస్తారనుకుని అగ్రిమెంట్ ఇచ్చారు, కానీ ఎప్పుడూ నెల నెల ఇవ్వలేదు. 2 నెలలు, 3 నెలలు అలాగే సంవత్సరాలు పడిపోయింది. ఇప్పుడు సంవత్సరాల నుంచి కూడా అద్దె ఇవ్వట్లేదు. ఒక రోజు 4-5 సంవత్సరాలు అద్దె కూడా ఒకసారి వచ్చింది. అలాగే ఎప్పుడు క్లియర్గా ఎప్పుడు అద్దె సెటిల్మెంట్ చేయట్లేదు.
విశాఖ జిల్లాలో భీమిలి, గాజువాక కార్యాలయాలు సొంత భవనాల్లోనే నడుస్తున్నాయి. వాటికి ప్రతి 6 నెలలకోసారి ఆస్తి పన్ను చెల్లించాల్సి ఉంటుంది. అయితే వాటికి కూడా ప్రభుత్వం నిధులివ్వడం లేదు. ఈ రెండు కార్యాలయాలు లక్షల రూపాయల ఆస్తి పన్ను బకాయి పడ్డాయి. దీంతో జిల్లా అధికారులు ఉన్నతాధికారులకు లేఖలు పంపుతూనే ఉన్నారు.
రెండే గవర్నమెంట్ బిల్డింగ్స్, భీమునిపట్నం, గాజువాక తక్కినవన్నీ కూడా రెంటెడ్ బిల్డింగ్సే. రెంట్ కూడా మొన్న ఐజీ ఆఫీస్ నుంచి అన్నీ ఎంత డ్యూ ఉంది, ఎప్పటి వరకు మనం పే చేసామని అడిగారు. ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఐజీ ఆఫీస్కి ఇచ్చాము.
మొత్తం మీద ప్రభుత్వానికి అధిక ఆదాయాన్ని తీసుకొచ్చే సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలే అద్దె చెల్లించకుండా కాలం వెళ్లదీయడం ఆశ్చర్యకరమైన విషయం. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖకి ఆదాయం బాగానే ఉంటుంది. కాకపోతే ప్రభుత్వ సర్దుబాట్లలో కొన్ని సమస్యలు తప్పడం లేదు. చూడాలి మరి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకు భవనాల్ని అద్దెకిచ్చిన యజమానుల కష్టాలు ఎప్పటికి తీరుతాయో.
కోట్లాది రూపాయల ఆదాయాన్ని తెచ్చిపెట్టే సబ్ రిజిస్టర్ కార్యాలయాలకు ఇప్పుడు కొత్త సమస్య వెంటాడుతుంది. అద్దె చెల్లించలేక లక్షలాది రూపాయల బకాయిలు పెరిగిపోయాయి. దీంతో భవన యజమానులు కార్యాలయాల చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఇక సొంత భవనాలకైతే పన్నుల బకాయిలు తలకు మించిన భారమయ్యాయి. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ సమస్యకు సానుకూల పరిష్కార మార్గం చూపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరా పర్సన్ బాబుతో ఖాజా, TV9, Visakhapatnam.